ఈ నెల ఇరవై ఎనిమిదిన నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని కోర్టు ప్రాంగణాల్లో జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నామని జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ కార్యదర్శి బి దీప్తి తెలిపారు. కక్షిదారులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. బుధవారం జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడారు. జాతీయ న్యాయ సేవా అధికార సంస్థ మరియు రాష్ట్ర న్యాయ సేవా అధికార సంస్థ ఆదేశాల మేరకు నల్గొండ జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ అధ్యక్షుడు మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎం నాగరాజు పర్యవేక్షణలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ అదాలత్లలో రాజీ పడదగిన సివిల్, క్రిమినల్ కేసులు, మోటారు వాహన ప్రమాద కేసులు, బ్యాంక్ రికవరీ కేసులు, చెక్ బౌన్స్ కేసులు, భూ వివాదాలు, వినియోగదారుల కేసులు, సైబర్ క్రైమ్ కేసులు మరియు ఇతర సివిల్ దావాలు పరిష్కరించుకోవచ్చని తెలిపారు. నల్గొండ జిల్లాలోని నిడమనూరు, నకిరేకల్, మిర్యాలగూడ, దేవరకొండలోని కోర్టు ప్రాంగణాల్లో సైతం లోక్ అదాలత్ నిర్వహిస్తున్నామని తెలిపారు. జాతీయ లోక్ అదాలత్లో కేసుల పరిష్కారానికి పోలీసు అధికారులు, న్యాయవాదులు, ఇన్సూరెన్స్ అధికారులు, రెవెన్యూ అధికారులు మరియు బ్యాంకు అధికారులు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తారని, కక్షిదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున జాతీయ లోక్ అదాలత్ నిర్వహింపబడుతుంది. తెలంగాణ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆదేశాల మేరకు మరి మరియు NALSA national legal services authority వాళ్ళు ఇచ్చినటువంటి షెడ్యూల్ మేరకు సంవత్సరంలో పరి పలుమార్లు లోక్ అదాలత్ పీరియాడికల్గా చేపట్టడం జరుగుతుంది. ఈ లోక్ అదాలత్స్లో ఈ లోక్ అదాలత్ సందర్భంగా ప్రతి చోట ప్రతి చోట అంటే జిల్లా కోర్టులో, నల్గొండ జిల్లా కోర్టులో పలు లోక్ అదాలత్ బెంచ్లు ని ఫార్మ్ చేస్తాము. ఆ లోక్ అదాలత్ బెంచుల్లో అన్ని రాజీ పడతగ్గ క్రిమినల్ కేసులు, తర్వాత సివిల్ కేసులు, motor vehicle claims cases, negotiable instrument సంబంధించిన కేసులు, భార్యాభర్తల మధ్యన ఉన్న తగాదాలు తగాదాలను పరిష్కరించుకునే కేసులు, డైవర్స్ మినహా ఈ కేసులన్నీ కూడా మీరు పరిష్కరించుకోవచ్చు. ఈ లోక్ అదాలత్ సందర్భంగా జిల్లా డిస్ట్రిక్ట్ జిల్లా కోర్టు ఆవరణలో పలు లోక్ అదాలత్ బెంచులు కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. అదే కాకుండా తాలూకు స్థాయిలో కూడా చాలా లోక్ అదాలత్ బెంచ్లు కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. మనకి ఉన్న తాలూక్ లీగల్ సర్వీసెస్ కమిటీ అంటే నిడమనూరు, నకిరేకల్, మిర్యాలగూడ, దేవరకొ దేవరకొండలో కూడా మనకు తాలూకు ఆవరణలో లోక్ అదాలత్ బెంచ్లు అందుబాటులో ఉన్నాయి. అక్కడ అక్కడ కూడా మీ కేసులు సెటిల్ చేసుకోవచ్చు. ఆల్రెడీ పెండింగ్ ఉన్న కేసుల్ని సెటిల్ చేసుకోవచ్చు. ప్రీ లిటిగేషన్ కేసులు కూడా మీరు కోర్టులో పెండింగ్ లేని కేసులను కూడా లోక్ అదాలత్ సందర్భంగా సెటిల్ చేసుకోవచ్చు. అవకాశాన్ని ఉపయోగించుకొని తమ ధనాన్ని, తర్వాత సమయాన్ని కూడా సేవ్ చేసుకుంటారని, ఈ అవకాశం మీరు ఉపయోగించుకుంటారని ఆశిస్తూ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ప్రతినిధులైన కార్యదర్శిని మీకు ఈ విన్నపం చేయడం జరుగుతుంది.